Karimnagar జిల్లా చిగురుమామిడి మండలంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. మండలంలోని చిన్న ముల్కనూరు వెళ్తుండగా దారిలో వరి నాట్లు వేస్తున్న రైతులు, వ్యవసాయ కూలీలతో ముచ్చటించారు. తమ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రుణమాఫీ చేసిందని, ఇప్పటికే 1,00,000, 1,50,000 లోపు ఉన్న వారికి రుణమాఫీ పూర్తయిందని వెల్లడించారు. ఒకవేళ రైతు రుణమాఫీ కాని వారు ఎవరైనా ఉంటే మండల వ్యవసాయాధికారిని కలిసి వివరాలు ఇవ్వాలని రైతులకు సూచించారు. తమ ప్రభుత్వంలో పంటల బీమా పథకాన్ని అమలు చేస్తున్నామని, గతంలో పంట నష్టపోయిన వారికి ఎలాంటి నష్ట పరిహారం వచ్చేది కాదని తెలిపారు. వ్యవసాయ పనుల్లో మహిళా రైతులు పాడిన పాటను ఆసక్తిగా గమనించారు. ఓ మహిళా వ్యవసాయ కూలీ రేషన్ కార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లు ఎప్పుడెక్కిస్తారని మంత్రిని అడగగా కొత్త రేషన్ కార్డులను త్వరలో జారీ చేస్తామని పేర్కొన్నారు.
కలవండి, ఆధార్ కార్డ్ నెంబర్ ఇది. ఎందుకు తప్పిపోయింది, ఎందుకు రాదు, ఎందుకు వస్తుంది, పొరపాటు ఏమన్నా కరెక్షన్ చేస్తారు. అర్థమైందా? వాడు మనవాడు.